ఏపీలోని అసెంబ్లీ ఎంపీ స్థానాలకు టీడీపీ అభ్యర్థులను ఖరారు చేసింది. పొత్తులో భాగంగా టీడీపీకి నూట నలభై నాలుగు ఎమ్మెల్యే, పదిహేడు ఎంపీ సీట్లు వచ్చాయి. వీటన్నింటినీ అభ్యర్థులను ప్రకటించేసింది తెలుగుదేశం పార్టీ. టికెట్ కన్ఫర్మ్ చేసుకున్న అభ్యర్థులు ప్రచారాన్ని పరుగులు పెట్టించే పనిలో ఉన్నారు. అయితే టీడీపీ అభ్యర్థుల్లో మార్పులు ఉండొచ్చనే ప్రచారం జరుగుతోంది. పెద్దగా మార్పులు ఉండకపోయినా ఆ ఒక్క ఎంపీ సీటులో మాత్రం మారుస్తారని వార్తలు వస్తున్నాయి. అదే Eluru M P seat. Eluru M P సీటును బీజేపీకి ఇచ్చి బీజేపీకి కేటాయించిన నరసాపురం ఎంపీ సీటును తీసుకోవాలనే ఆలోచనలో టీడీపీ ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. పొత్తులో భాగంగా టీడీపీ పదిహేడు, బీజేపీ ఆరు, janasena రెండు ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తున్నాయి. అయితే పొత్తులో భాగంగా తమకు వచ్చిన ఆరు ఎంపీ సీట్లకు బీజేపీ అభ్యర్థులను ప్రకటించింది. కానీ ఊహించని విధంగా నరసాపురం ఎంపీ సీటును సిట్టింగ్ ఎంపీగా ఉన్న Raghurama Krishnam Raju కు కాకుండా పార్టీలో ఎప్పటి నుంచో ఉన్న భూపతిరాజు శ్రీనివాస వర్మకు కేటాయించారు. అయితే వైసీపీ నుంచి గెలిచి కూడా ఆ పార్టీపై ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్న రఘురామకు టికెట్ వస్తుందని రాజకీయ వర్గాలతో పాటు టీడీపీ నేతలు కూడా ఆశించారు. బీజేపీ టీడీపీలలో ఏదో ఒక పార్టీ నుంచి ఆయన నరసాపురం బరిలో ఉంటారని అనుకున్నారు. కానీ కమలం పార్టీ పెద్ద ట్విస్టుతో నరసాపురం రాజకీయం మారిపోయింది. ఈ నేపథ్యంలో రఘురామరాజును ఈసారి ఎన్నికల్లో ఎలాగైనా బరిలోకి దింపాలని టీడీపీ అధిష్టానం ఆలోచన చేస్తోందట. అందుకోసమే ఏలూరు ఎంపీ సీటును బీజేపీకి ఇచ్చి బదులుగా నరసాపురం సీటు తీసుకోవాలని భావిస్తున్నట్లు గత రెండు రోజులుగా వార్తలు వస్తున్నాయి. టీడీపీ, బీజేపీ, janasena కూటమి కట్టే విధంగా Raghurama Krishnam Raju ఢిల్లీలో అనేక ప్రయత్నాలు చేశారని, అందుకే ఆయనకు ఎలాగైనా టికెట్ ఇవ్వాలని రెండు పార్టీలపై కొంచెం ఒత్తిడి తెస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు ఏలూరు లోక్సభ స్థానం నుంచి టీడీపీ తరపున యనమల రామకృష్ణుడు, అల్లుడు పుట్టా మహేష్ యాదవ్కు అవకాశం కల్పించారు. నరసాపురం ఎంపీ సీటు టీడీపీ తీసుకుంటే ఏలూరు ఎంపీ స్థానాన్ని బీజేపీకి వదులుకోవాల్సి ఉంటుంది. అప్పుడు బీజేపీ తరపున గారపాటి తపనా చౌదరి ఏలూరు ఎంపీగా పోటీ చేస్తారని వార్తలు గుప్పుమంటున్నాయి. మరి దీనిపై రెండు పార్టీల నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. ఎన్నికల నోటిఫికేషన్ వెలువడేందుకు ఇంకా పదిహేను రోజుల వరకు సమయం ఉన్నందున ఆలోపే ఏమైనా జరగొచ్చు మరి.